ఇస్తాడు. ఇక్కడ హాయిగా చక్కగా సుఖములన్నీ అనుభవిస్తాడు. అనుభవిస్తూ ఉండగా ఏ వయసుకి రావలసినటువంటి వైరాగ్యం ఆ వయసులో ఇస్తాడు. ఒక వయసు వచ్చిన తరువాత శం వైరాగ్య సుఖం ఇస్తాడు. ఆ ఈ సుఖాలన్నీ ఓ సుఖాలా అన్న భావన పొందుతాడు. అప్పుడు నిస్సంగి, అది శాశ్వత సుఖం, ఆ వైరాగ్య సుఖం. వైరాగ్యం అంటే గాలి ఉదాహరణ. గాలి మల్లెపందిరి మించి పెడుతుంది, ఆ మల్లెపూల యొక్క వాసన గాలిని అంటుతుంది. అబ్బా ఎంత మంచి వాసనో అంటారు, పొంగిపోదు. అలా వెళ్ళిపోతూ కుక్క కళేబరం మీద కెడుతుంది, చీ దుర్వాసన అని ఉత్తరీయం అడ్డు పెట్టుకుంటారు, కుంగిపోదు. పొంగు కుంగు రెండూ లేకుండా ఎప్పుడు ఒక్కలా ఉండగలిగినటువంటి సుఖం వైరాగ్య సుఖం. ఆ వైరాగ్య సుఖం అంచెలంచెల మీద రాదు. ఇప్పుడు అంచెలంచెల మీద వచ్చేది భక్తి. వైరాగ్యం వరద వచ్చినట్టు వస్తుంది. అందుకే శంభు ఈశ్వరుడిస్తే దాన్ని ఒక్కసారి ఇస్తాడు. వైరాగ్యం మిలిమిల్లిగా మెల్లిమెల్లిగా వచ్చిపోయి వచ్చిపోయి ఉండదు. వైరాగ్యము వలన ఈశ్వరుడి గురించి తపించి, ఆ తపించిన కారణం చేత చిత్తశుద్ధి కల్పించి, చిత్తశుద్ధి వలన పాత్రత నేర్పరిచి, పాత్రత వలన జ్ఞానమిచ్చి, జ్ఞానము వలన మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శివసాయుజ్య స్థితిని ఇవ్వగలిగినటువంటి వాడు శంకరుడు ఒక్కడే. అందుకని ఆయనకి శంభు అని పేరు. శంభావయతీతి ఇది శంభు. ఆయన సామాన్య సుఖం, వైరాగ్య సుఖం, మోక్ష సుఖం, మూడు సుఖములను అవధిగా పెట్టి ఇస్తూ ఉంటాడు. అదే ఆ తల్లిస్తుంది. అందుకే కామకోటి. కామకోటి అంటే కామము అంటే హద్, కోటి అంటే హద్దు. ఏ కోరిక కోరతావు చెప్పు. పిల్ల పెళ్ళా, పిల్లాడి ఉద్యోగమా, నువ్వు ఇహంలో సంతోషపడ్డావా, మోక్షమా, ఏది కావాలన్నా ఇవ్వగలను. అదే కామకోటి. కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేడు. అటువంటి వాడి దగ్గరికి వెడితే ఆయన ఆపద తీర్చగలడు. అందుకని ఆయన దగ్గరికి పరిగెత్తాడు. కాబట్టి చని కైలాసముజొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈశుని దవ్వారికు లడ్డుపడ్డ తలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచంబుజానన ముఖ్యుల్కని రక్త రక్షణ కళాసౌరంభునిన్ శంభుని. మహానుభావుడి దగ్గరికి వెళ్ళి పెద్దగా శంభో శంకర హరహర మహాదేవ, మీరు తప్ప మమ్మల్ని ఎవరు కాపాడతారు, రండి రండి అని పిలిచాడు. ఆయన గబగబా బయటికి వచ్చాడు. ఏమిరా ఇంతమంది వచ్చారు, ఏం ఉపద్రవం వచ్చిందన్నాడు. ఆయనకి తెలియక కాదు, ఈయనకి హవిస్సు ఇవ్వకూడదని యాగం చేస్తే వెళ్ళిన పెద్ద మనుషులే వీళ్ళందరూ. అది తండ్రితనం అంటే. ఆపదొచ్చినప్పుడు దెప్పి పొడవడం తండ్రికి ఉండదు. ఒరే నిన్ను చూసి చాలా కాలం అయిందిరా, రోహిణీ కార్తీ ప్రయాణం చేయలేనురా, పెద్దవాడిని అయిపోయాను, ఒక్క రెండు రోజులు నువ్వు వస్తే నిన్ను చూడాలనుందిరా, కల్లోకి వస్తున్నావు అని తండ్రి ఫోన్ చేస్తాడు కొడుక్కి. నాన్నగారు ఈ మధ్యనే ప్రమోషన్ వచ్చిందండి, ప్రొబేషన్లో ఉన్నాను, ఆరు నెలలు ఎక్కడికి సెలవు పెట్టకూడదు నాన్నగారండి, ఒక్క ఆరు నెలలు పోయాక వస్తాను నాన్నగారండి, మీకేం పర్లేదు రోజు ఫోన్లో మాట్లాడతానుగా అంటాడు కొడుకు. ఓ నవ్వు నవ్వి అలాగే లేరా అంటాడు తండ్రి. కోడలు ఓ పది రోజులు పోయాక ఫోన్ చేస్తుంది, మీ అబ్బాయికి కామెర్లు అన్నారండి మామయ్య గారండి, హాస్పిటల్లో పెట్టాను, పెడితేనేమో మీ అబ్బాయి మా నాన్నగారు చంద్రశేఖర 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 పాహి మాం చంద్రశేఖర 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 రక్షమాం అని అష్టకం చదివి మా నాన్నగారి బొటనవేలుతో విభూతి పెడితే చిన్నతనంలో నాకు ఎంతో సంతోషంగా ఉండేది. మా నాన్నగారు వచ్చి విభూతి పెడితే నాకు తగ్గిపోతుంది, నాన్నగారిని పిలిపించవే అంటున్నారు. మామయ్యగారండి మీరు వెంటనే బయలుదేరి రావాలి, ఆయన కల్లో కూడా మిమ్మల్నే పలవరిస్తున్నారంటుంది. ఈ పెద్ద ఆయన రెండు రోజులు రారా అంటే రాలేదు. కామీర్లు వస్తే సెలవు పెట్టి హాస్పిటల్లో పడుకోవాలి కొడుకు, ఏమీ రమ్మంటే రాలేదు, కానీ నేను వస్తానా ఎండలో, ఆరు నెలలు పోయాక వస్తాలే నేను పనిలో ఉన్నాను అంటాడా? రిజర్వేషన్ లేకపోయినా నెత్తి మీద ఉత్తరీయం వేసుకుని పెట్టి పట్టుకుని పెద్ద ఆవిడ్ని పట్టుకుని జనరల్ కంపార్ట్మెంట్ ఎక్కి వడగాలు తగులుతుంటే రైల్లో దిగి మామయ్య గారు ఇంటికి వచ్చి కొంచెం కాఫీ నీళ్ళు తాగి ఎదురుగానంటే ఉండమ్మా ముందు కొడుకుని చూస్తానని తిన్నగా చెమట తుడుచుకుంటూ హాస్పిటల్కి ఎడతాడు. వెళ్ళి ఒరే నాన్న నా ఆయుర్దాయం కూడా పోసుకు బతకరా, నేను శివాభిషేకం చేస్తాను రా నాన్న, నీకేం అవుతారా బెంగ పెట్టుకోకురా అంటాడు.